Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల మండలం మల్లక్కపేట గ్రామ శివారులో గల శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి మాలాధారణ కొనసాగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేల సంఖ్యలో భక్తులు మాలాధారణ చేస్తున్నారు. అత్యంత పేరెన్నిక గల శ్రీ భక్త ఆంజనేయ స్వామి ఆలయంలో మాలాధారణ చేస్తే శుభాలు కలుగుతాయని భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని మాలాధారణ చేస్తారని ఆలయ పూజారి శ్రీ జగన్నాథాచార్యులు పేర్కొన్నారు. ప్రస్తుతానికి అర్ధమండల దీక్ష కొనసాగుతుందని తెలిపారు.
ఆంజనేయ స్వామికి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 హనుమాన్ కే, శ్రీ మలక్కపేట భక్తాంజనేయ స్వామి కే జై. శ్రీరామ్ జై హనుమాన్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ.
శివం మాతృవివేకం జితేంద్రియం బుద్ధిమతాం వారిష్టకం వార్యాతాముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. ప్రియ హనుమాన్ దీక్ష భక్తుల బంధులారా, శ్రీ మలకపేటలో వేంచేసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో గత ముప్పై సంవత్సరాల నుండి హనుమాన్ దీక్ష ప్రారంభమైంది. ఘనంఘనంగా రోజు రోజు కూడా పెరుగుతూ వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు దీక్ష ఇక్కడ భక్తులు పట్టడం జరుగుతుంది. కొండగట్టు తర్వాత మలక్పేట భక్తాంజనేయ స్వామి దేవాలయం అనేది ఇప్పటికీ నలుమూలలా పేరుపోయింది. దాదాపు నలభై ఒక్క రోజు మాల ఒక పదిహేను వందల నుంచి రెండు వేల వరకు వేసిండ్రు. ఇప్పుడు హనుమాన్ దీక్ష ఈ రోజు నుండి ఇరవై ఒక్క రోజు మాల ప్రారంభమైంది. ఈ యొక్క ఇరవై ఒక్క రోజు మాల ఈ రోజు ఈ రోజు నుండి ప్రారంభమై శనివారం వరకు ముగిస్తుంది. ఆ తర్వాత పదకొండు రోజుల దీక్ష అంటే ఏకాదశ దీక్ష అనేది కూడా స్వామివారి సంకల్పం ద్వారా పెట్టడం జరిగింది. అది కూడా పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అది కూడా చేయడం మాలధారణ జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో నుండి నలుమూలలా భక్తులు దాదాపు దూర ప్రాంతం నుంచి పసరా, ఏటూరు నాగారం, నర్సంపేట గ్రామం నుండి కూడా భక్తులు అధికంగా ఇచ్చేసి ఇక్కడ మాలాధారణ జరుగుతుంది. వారికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా అష్ట ఐశ్వర్యములు, కోటిలాభ ప్రీతి కలగాలని ఆ భక్తాంజనేయ స్వామి వారిని వేడుకుంటున్నాను. ఈరోజు ఇరవై ఒక్క రోజు మాల ప్రారంభం. శనివారం నాడు కనీసం ఒక రెండు నుంచి మూడు వేల మంది మాలాధారణ కూడా జరుగుతుంది. ఈరోజు ఒక ఐదు వందల మంది, ఆరు వందల మంది మాలాధారణ జరుగుతుందని అంచనా వేశాము. ఆ వారికి కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై హనుమాన్. వారందరికీ కూడా అష్ట ఐశ్వర్యములు, కోటిలాభ ప్రీతి మరియు వారికి నరదిష్టి ఉన్న గ్రహచార దోషాలున్నా కూడా ఆంజనేయ స్వామిని మనం చేస్తే గ్రహచార దోషాలు కూడా పటాపంచలవుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ హనుమాన్ దీక్ష వేసుకొని హనుమాన్ కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.